భీమవరంలో ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తున్నానండి. దగ్గర దగ్గర అది వచ్చి 5 అంతస్తులు ఉంటుంది. అందులోనే ఇమ్మడి గోల్డ్ షోరూమ్ ఒకటి పెట్టారు. ఫ్యూజ్ chamber బదులు ఇప్పుడు మనకి MCB chamber ఇచ్చారండి. ఇది యాక్చువల్ చెప్పాలంటే ఇది అందరికీ ఇవ్వరు. ఈ బాక్స్ వచ్చి ఇది పెట్టడం జరిగిందండి. 160 kV transformer పెట్టామండి. ఇదిగోండి, ఇది చూసారా, ఇందులో ఉన్న MCB ఒక్కోటి వచ్చి 150 amps అండి ఇది. అలాగే మనకు 6 MCBలు ఇచ్చారు. అంటే 2 లైన్ల కింద తీసుకొచ్చండి. ఆర్మంట్ కేబుల్ 2 లైన్లు వేసుకోవచ్చు. మనం ఏం చేసామంటే ఎట్ ఎ టైము ఒకటే హెవీ 240 కేబుల్ వేసామండి. దానివల్ల ఒక సింగిల్ వేసుకెళ్ళాము కేబుల్. ఈ కేబుల్ కొంచెం లెంత్ పొడుగైందండి. మనం కొన్నప్పుడు మాత్రం కొంచెం పొడుగు ఉందండి, కావాలంటే వాడుకోండి, లేకపోతే రిటర్న్ ఇచ్చామని చెప్పారండి. అందుకే ఇంకా బ్యాక్ ఇచ్చేద్దామని చెప్పేసి మొత్తం కట్ చేస్తానండి. కట్ చేసిన తర్వాత ఇగోండి RYB మొత్తం మూడిట్లకి లెగ్గలు కొడుతున్నానండి. పంచింగ్ మిషన్ మనకి ఈ కేబుల్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఇచ్చిన వాళ్ళే మనకి ఇచ్చారండి, మన దగ్గర అయితే లేదు. ఇలా పంచింగ్ చేసుకుంటే లూజ్ కాంటాక్ట్ రాదండి. అలాగే న్యూట్రల్ కూడా మనకి ఆ బాక్స్లో ఇచ్చామనుకోండి ప్లేస్ లేదండి. అందుకని చెప్పి న్యూట్రల్ ఏం చేసామంటే అవుట్ సైడ్కి అండి. యాక్చువల్లీ చెప్పాలంటే మనకి లోపల ఉన్న డీబీలో అయితే గ్లాండ్ కొట్టాము, ఈ అవుట్ సైడ్కి వచ్చేటప్పటికి గ్లాండ్ కొట్టలేదండి. కేబుల్కి క్లాంప్ వేసామండి కిందకి జారకుండా. ఈ విధంగా కలర్ కోడ్ టేపులు వేసేసుకున్న తర్వాత అండి ఈ విధంగా ఎంసీబీలకు మూడిట్లు పెంచుకున్నాను. పక్కన ఉన్న ఇంకో 3 ఎంసీబీలు ఖాళీగా ఉన్నాయండి. మనం ఇంకో కేబుల్ వేసుకుంటే ఫిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం టోటల్గా ఫిట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా పవర్ ఇవ్వలేదు, చెక్ చేస్తున్నాను అంతేనండి. ఇదిగోండి 3 ఎంసీబీలు 150 amps అండి ఒక్కో MCB వచ్చి. ఇలా మా వర్క్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అలా పసుపు కుంకుమ రాసి వాళ్ళు దాన్ని ఆన్ చేయడం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ ఫ్యూజ్ chamber కూడా వాళ్ళే వేయాలండి, కానీ వాళ్ళకి అక్కడ ఏ విధంగా సెట్ చేయాలో తెలియక నన్ను అడిగారు, నేను వేసానండి. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు bye, thank you, thanks for watching. Like, share, subscribe.